జై శ్రీకృష్ణ. భగవద్గీత 4వ అధ్యాయం 28వ శ్లోకం. ద్రవ్యయజ్ఞస్తపోయజ్ఞ యోగాయజ్ఞస్తథాపరే స్వాధ్యాయజ్ఞాయ యజ్ఞశ్చ యతయః సంసితా వ్రతాః. కొందరు తమ సంపాదనని యజ్ఞంలా సమర్పిస్తారు, మరికొందరు కఠినమైన నిష్టలను యజ్ఞంలా సమర్పిస్తారు, ఇంకొందరు ఎనిమిదంచెల యోగాభ్యాసాన్ని ఆచరిస్తారు, మరికొందరు కఠినమైన నిష్టలను ఆచరిస్తూ వేదశాస్త్రాలను చదువుతూ జ్ఞానాన్ని పెంచుకోవటమే యజ్ఞంలా చేస్తారు. మనుష్యులు తమ తమ స్వభావాలలో, ప్రేరణలో, క్రియాకలాపాలలో, వృత్తులలో, ఆశయాలలో మరియు సంస్కారాలలో పూర్వజన్మల నుండి వచ్చే ప్రవృత్తులు వేరువేరుగా ఉంటారు. యజ్ఞములు అనేవి కొన్ని వందల రకాలుగా ఉంటాయని అర్జునుడికి శ్రీకృష్ణుడు ఇక్కడ చెప్తున్నారు. అవి భగవంతునికి అర్పించినప్పుడు అంతఃకరణ శుద్ధికి, ఆత్మ ఉద్ధరణకి ఉపయోగపడతాయి. ఈ శ్లోకంలో ఆచరణయోగ్యమైన ఇటువంటి 3 యజ్ఞాల గురించి శ్రీకృష్ణుడు అర్జునుడితో చెప్పారు. కృష్ణార్పణమస్తు. స్వస్తి.